జగిచాల జిల్లా మెట్పల్లి పట్నంలో శాస్త్రీ చౌరస్తా ముందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ చేసినందున టపాసులు కాల్చి స్వీట్ పంపిణీ చేశారు మెట్పల్లి రైతుల ఆనందోత్సవాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సోనియా గాంధీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా రైతులు కాంగ్రెస్ నాయకులు కిసాన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎల్లాల కంది బుచ్చిరెడ్డి అల్లూరి మహేందర్ రెడ్డి గోరుమంతుల ప్రవీణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పక్షపాతిగా ఉంటూ ఏక మొత్తంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం దేశంలో ఇతర రాష్ట్రాల్లో లేని విధంగా ఇక్కడ అమలు చేయడం చాలా ఆనందంగా ఉందని రుణమాఫీ సందర్భంగా రైతుల తరపున కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ గారికి ముఖ్యమంత్రికి జువ్వాడి నరసింగరావు తరపున కృతజ్ఞతలు తెలిపినట్లు తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టిలింగం మండల అధ్యక్షులు తిప్పిరెడ్డి అంజిరెడ్డి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లూరి మహేందర్ రెడ్డి మాజీ జలపతి రెడ్డి ప్రధాన కార్యదర్శి తుమ్మనపల్లి రామ్ ప్రసాద్ ఆకుల లింగారెడ్డి బురం మహేంద్ర జట్టి లక్ష్మణ్ సోమిరెడ్డి శివ నరేష్ పార్టీ మండల పట్టణ నాయకులు పాల్గొన్నారు என்னடா பண்ணலாம். டிபார்ட்மென்ட் வார்டு பார் டிரவெல் இன் டோட்டல் வைரஸ்கள் காட்டுங்க

పట్టణంలో గుడి నరసింహన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ పిలుపు మేరకు ఎట్పల్లి మండలంలో టౌన్ లో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్ లో ఆరు గ్యారంటీలు నోటి రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి వారిచ్చినటువంటి మాట మేరకు ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని నమ్మి పెద్ద ఎత్తున ఓట్లేసి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడానికి కృషి చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు కష్టపడి కృషి చేసినటువంటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు కూడా తప్పకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల రూపాయలు ఏక టైంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మాటిచ్చిన మేరకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న మంత్రి తప్పకుండా ఏక టైంలో మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని తీర్మానం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మెట్పల్లి పట్టణంలో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకోవడం జరిగింది అలాగే రైతు సోదరులందరూ కూడా ఒక విజ్ఞప్తి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది రైతులకు ఇచ్చిన మాట తప్పకుండా ఉంటది ఆనాడు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా రుణమాఫీ చేసిందో ఇవాళ ఇచ్చిన మాట తప్పకుండా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరుగుతుంది అలాగే రైతు సోదరులందరూ కూడా ఒక వినోదం ఏంటంటే మనం ఇప్పుడు విత్తనాలు వేసుకునేట టైము ఈ టైంలో మీరు జాగ్రత్తగా ఏదైతే డీలర్లు ఉన్నారో ఆ డీలర్ల వద్ద విత్తనాలు కొనే ముందు తప్పకుండా మీరు మంచిగా చెడ్డయా అని చెప్పి ధర తక్కువ అని కొంతమంది డీలర్లు అనవసరమైనటువంటి ఆశి రైతులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం అవి నిజమైనటువంటి విత్తనాల కాదా మనం తెలుసుకొని తీసుకున్న తర్వాత కూడా వెంబడే రసీదు తీసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి ఆ రైతులు ఏదైతే మనం రసీదు తీసుకుంటే దాని ద్వారా విత్తనాలు మొలక్కుండా పంట రాకుండా మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది రాబోయే రోజులలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా కూడా ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి కిషన్ సిల్ కోరుతున్నాను ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిడ్పెల్లిలో ఈ రేవంత్ రై రెడ్డి గారి అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ నరసింహరావు గారి చిత్తపడాలకు వాళ్ళ అభిషేకం చేయడం జరిగింది ఎందుకంటే మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చినందుకు రైతులు సంతోషంగా ఈరోజు రెండు లక్షల రుణమాఫైనందుకు రైతులు ఈరోజు స్వచ్ఛందంగా ఇచ్చి వారి యొక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకుంటున్నారు ఇవాళ ఏ గ్రామంలో అయినా రైతులు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే రైతులు అనే విధంగా ప్రజలు రైతులు బాగా సంతోషంగా ఉన్నారు దీంతో రానున్న కాలంలో వ్యవసాయం ఇంకా చాలా అభివృద్ధి అంటే వ్యవసాయానికి ఎక్కువ ఆకర్షితుల యువత వ్యవసాయానికి పోయే అవకాశం ఉన్నది ఇప్పుడు ఎందుకంటే వ్యవసాయం చేసే పిల్లనిచ్చే రోజులు కూడా లేవు కాబట్టి ఈ యొక్క నిర్ణయం చాలా మంచి నిర్ణయం ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ మాటిచ్చింది ఇచ్చింది అని చెప్పి హరీష్ రావు గారు ఏదైతే అన్నారో నేను రెండు లక్షలు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తున్నాడు ఇప్పుడు ఈవేళ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది కాబట్టి హరీష్ రావు ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయాలా లేని పక్షంలో నువ్వు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా నీకు తిరుగుబాటు తప్పదు రైతుల నుంచి నువ్వు ఎదుర్కోక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులు కాంగ్రెస్ పక్షాన ఉన్నారని చెప్పడానికి ఇది ఉదాహరణ అని చెప్తూ రానున్న రోజులలో కూడా రైతులు కాంగ్రెస్ పార్టీకి వెనుదాన్నగా ఉండి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తారని సందర్భంగా కోరుకుంటారు మంత్రివర్గ సమావేశంలో మన ముఖ్యమంత్రి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు వరంగల్ డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట కూర్చో తప్పకుండా ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ ఏక కాలంలో మేము వారికి ధన్యవాదాలు చేస్తూ ఎమ్మర్ ఉన్నటువంటి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ గారికి కూడా మల్లికార్జున ఖార్గే గారికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ రైతులందరికీ రుణమాఫీ ఇవ్వడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుసు రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా చేయడానికి విధులు కేటాయించడం జరిగింది ఇక దానికి మేము రైతుల తరఫున కృదా తెలియజేసుకున్నాం అట్నే షుగర్ ఫ్యాక్టరీ కూడా సెప్టెంబర్ పదిహేడు వరకు డేట్ అనౌన్స్ చేస్తామని చెప్పారు దాన్ని కూడా ఇవాళ సెప్టెంబర్ పదిహేడు తర్వాత అనౌన్స్ చేసే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం కాబట్టి ఇది రైతు ప్రభుత్వం అంటే రైతులకు పూర్తి అభివృద్ధి చేయడానికి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు చేపట్టడం జరుగుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందడం చాలా రైతులందరిలో ఆనందాన్ని నింపింది అయితే ఈ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు రెండు లక్షల రుణమాఫీ వీళ్ళు ఎక్కడ వేస్తారు ఒకవేళ చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్న హరీష్ రావు రైతులందరిలో ఆనందాన్ని అయితే ఈ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు రెండు లక్షల రుణమాఫీ వీళ్ళు ఎక్కడ చేస్తారు ఒకవేళ చేసినట్లయితే నేను రాజీనామా చేస్తానన్న హరీష్ రావు వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే మీరు మాఫీ చేయలేదు మీరు అధికారంలో పది సంవత్సరాలు ఉన్నప్పుడు రుణమాఫీ చేయలేదు చేసినా గానీ అది వడ్డీ వడ్డీకే పోయింది రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం రాహుల్ గాంధీ గారు అప్పుడు డిక్లరేషన్లు మాట ఇచ్చిన ప్రకారం వెంటనే రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదం పొందింది అట్లనే రైతు పక్షపాత అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నది కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారికి రైతులందరి తరఫున మేమందరం ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇదే కాకుండా ఇతర అన్ని సంక్షేమ పథకాలు అన్ని అరువులకు అందే విధంగా చర్యలు తీసుకుంటారని ఆకాంక్షిస్తూ జై జవాన్ జై కిసాన్